ఇక సోషల్ మీడియాలో ఝాన్సీ జానీ మాస్టర్ మధ్య వివాదం నడుస్తుంది. తమ సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్లపై కూడా తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తుంటే జాలిస్తుందన్నారు డాన్స్ మాస్టర్ జానీ. లైంగిక ఆరోపణల కేసులో జానీ మాస్టర్పై నటి ఝాన్సీ ఇన్స్టా వేదికగా పోస్టు పెట్టారు. ఈ క్రమంలో జానీ మాస్టర్ స్పందించారు. యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ గురించి పెట్టిన కేసుకు సంబంధించి వచ్చిన తీర్పును మీకు అనుకూలంగా నచ్చినట్టుగా మార్చి మరో కేసుతో ముడిపెట్టి పోస్టులు పెడుతున్నారు. మీరేది చెప్పినా ప్రజలు నమ్ముతారా అనుకుంటున్నారేమో, అసలు తీర్పు వివరాలు బయటికి వచ్చిన రోజున మీ నిజ స్వరూపం ఏంటో అందరికీ అర్థమవుతుంది అన్నారు. ఆ రోజు ఎంతో దూరం లేదు, న్యాయమే గెలుస్తుంది, నిజం అందరికీ తెలుస్తుంది అని ట్విట్టర్లో పేర్కొన్నారు. ఇక అంతకుముందు ఇన్స్టాలో నటి ఝాన్సీ పోస్టు చేస్తూ జానీ మాస్టర్ మధ్యంతర పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. లైంగిక ఆరోపణల కేసులో జానీపై తెలుగు ఫిల్మ్ ఛాంబర్ గెలిచింది అంటూ పోస్టు పెట్టడంతో ఈ వాదం మొదలైంది.